ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తా అంట దేవుడు. హల్లెలూయా. మనం ఆశగా దేవుని సన్నిధిలో గడపాల.
హల్లెలూయా,
అప్పుడు దేవుడు మాట్లాడతారు. మనం వెళ్ళి ఆయన చెప్పిన మాట మనం చేయాలి. అదే కానీ మనం చెప్పిన మాట దేవుడు, మనం చెప్తాం దేవా ఇచ్చేయి అచ్చేయి అచ్చేయి అని కాదు, ఆయన చెప్పిన మాట మనము చెయ్యాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
Let's see what what else. I'm coming into main main subject now.
ఇప్పుడు అసలైనటువంటి ఒక అంశంలోనికి వస్తున్నాను స్నేహితులారా. ఇందులో నుంచి
When you give a word, it is very important to keep the word.
మనం ఒక మాట చెప్పి ఉన్నామనంటే, పలికామనంటే ఆ మాట నిలబెట్టుకునడం అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మాట మీద నిలబడ్డం.
There are some people who say, because he's unbeliever, no problem if you don't keep your word also.
ఒకవేళ అతడు అవిశ్వాసి కనుక మనకు మాట నిలబెట్టుకోకపోయినా పర్వాలేదులేండి అని అంటారు కొంతమంది.
Because, you know, people find reasons to, to punish unbelievers.
అవిశ్వాసులైనటువంటి వారిని శిక్షించడానికి, వేరు మాటలుగా పలకడానికి కొన్ని కారణాలు అన్నట్టుగా వెతుక్కుంటూ ఉంటారు మానవులు.
Our God is not unjust God.
మన యొక్క దేవుడు న్యాయము లేని, నీతి లేని దేవుడు కాడండి.
He is a justiceful God.
ఆయన నీతి న్యాయములు కలిగినటువంటి దేవుడు. ఆయన ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు.
He is a merciful God. And every person, every heathen is his child.
అలాగనే ప్రతి మనిషి, వారు ఎవరైనా సరే అండి, అన్యుడైనా సరే ఎవరైనా సరే, వారు దేవుని బిడ్డలే.
Hallelujah. Let us see what Bible says, talks about this.
hallelujah. Bible ఈ విషయంలో ఏమని చెప్తుందో మనం ఆ వచనాలు చూద్దాము.
Okay, before we go into that word, we, we, we will see there was one woman called Hannah.
Hannah అనేటువంటి ఒక స్త్రీ మనకి ఇక్కడ ఒక ఆమె కనబడుతుంది.
She goes to God and she makes a vow that if only if you give me a son, I will give him to you.
ఆమె దేవుని యొక్క సన్నిధానంలోనికి వెళ్ళి ఏమని మొరపెడుతుందనంటే, దేవా నీవు నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాడు బ్రతుకు దినములన్నిట నేను వాడిని నీకే అప్పగిస్తానని మొక్కుబడి చేసుకుందామె.
She kept the vow.
ఆమె ఆ మాట ప్రకారంగా ఆ మొక్కుబడిని నిలబెట్టుకుందండి ఆవిడ.
But people say, brother, because she made a vow to God, she kept, she kept it. But if only if she would have made a vow to man, maybe she wouldn't have kept the vow.
బహుశా కొంతమంది ఏమంటారంటే, ఏమండి సోదరుడా, ఆమె దేవుని దగ్గర మొక్కుబడి చేసుకుంది కనుక ఆవిడ చెల్లించేసింది. కానీ అదే స్త్రీ హన్నా ఒకవేళ మనిషితో కనుక చెప్పుండుంటే ఆ మాట నిలబెట్టుకుని ఉండుండేది కాదేమో, ఆ మొక్కుబడి తీర్చేది కాదేమో అంటారు.
Did you any time make a vow?
ఏమండి, మీరు ఎవరితోటైనా ఏదైనా ఒక వాగ్దానం చేసినట్టుగా, ఒక మొక్కుబడి అన్నట్టుగా, అంటే ఇది నేను చేస్తాను అనేటువంటి మాట చేశారా, ప్రామిస్ చేశారా?
ఏమన్నా చూడండి, దేవుడి దేవుని మాట వవ్- ఆ, It's it's like vow.
దేవుని యొక్క మాట అనేటువంటిది ఎలా ఉంటుందంటే ఆయన ఒక ప్రమాణం చేసిన దానంతటితో సమానం అండి. అది
When he says, it is done.
ఆయన ఒక మాట చెప్పాడనంటే అది జరిగి తీరుతుంది అంతే.
When you promise somebody something, you have to do it.
ఒకరికి ఎవరికైనా నేను ఏదైనా చేస్తాను అని కనుక నువ్వు మాటిస్తే అది చేసి తీరాలి.
If, if you don't do it, God has not, God is not pleased with that.
ఒకవేళ నువ్వు మాట ఇచ్చి చేయకపోయినట్లయితే దాని విషయంలో దేవుడు సంతోషించేవాడు కాడు.
There was one man of God in the Bible
Bible గ్రంథంలోనే ఒక దైవజనుడు కనబడుతూ ఉన్నాడు.
who is a king.
ఆయన రాజుగా ఉండి ఉన్నాడు.
So he makes a vow to the vow to God that if, if only God, if you give me victory, the moment I go back home, whoever comes from my home, whoever comes first, I will give, give them as an offering to you.
అతడు దేవుని దగ్గర ఒక మొక్కుబడిగా ఒక మాట తెలియజేసుకున్నాడు. ఏమన్నాడంటే, దేవుడా, నేను యొక్క యుద్ధంలో నేను జయం పొందుకున్న తర్వాత నేను ఇంటికి వెళుతున్నప్పుడు ఎవరైతే నాకు మొట్టమొదటిగా ఎదురు వస్తారో వారిని నీకు బలిగా ఇస్తారని చెప్పేసి అని చెప్పి ఉన్నాడు.
దేవా, నీవు నాకు విజయం ఇస్తే, he made a vow.
ఒక ఒక ప్రమాణం చేశాడు, ఒప్పుకోలు.
If you give me victory,
నీవు నాకు విజయం ఇచ్చినట్లయితే.
so he will go home and he will see his daughter coming first.
ఇంటికి వెళుతున్నాడు. వెళుతూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఎవరు ఎదురయ్యారంటే తన యొక్క సొంత కుమార్తె ఎదురయ్యిందండి.
Only daughter.
ఒకే ఒక్క కుమార్తె అమ్మాయి.
He gave her to God.
ఆ అమ్మాయిని, ఆ కుమార్తెని దేవునికి బలిగా అర్పించేశాడు.
That's the vow.
అదండి మాట నిలబెట్టుకునేటువంటి ప్రమాణం అంటే.
Because God, when you make a vow to God, you must keep it.
దేవునికి ఒక మాటని వాగ్దానం చేస్తే నేను ఇలా చేస్తానని నీవంటే అది నిలబెట్టుకోవాలి.
Hallelujah.
Hallelujah.
So here we go to the main thing.
ఇప్పుడు ముఖ్యమైనటువంటి అంశంలోనికి వెళుతూ ఉన్నాం.
Two Samuel
సమూయేలు రెండవ గ్రంథము
twenty-one, twenty-first chapter.
ఇరవై ఒకటవ అధ్యాయము
Let us read one by one.
ఒక్కొక్క ఒక్కొక్క వచనంగా మనం చదువుకుందామండి. సమూయేలు గ్రంథం రెండవ సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం నుండి. దావీదు కాలమున మూడు సంవత్సరములు విడవకుండా కరువు కలుగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఎలాగో సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టియు నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టియు శిక్షగా ఈ కరువు కలిగెను.
చూడండి, గిబియోన్ గిబియోను అంటే అన్యుడు. అన్యుడిని చంపినందుకు there was a famine, అక్కడ కరువు అంట.
కరువు కలిగింది.
ఆ గిబియోనైట్స్, పెరిజైట్స్ అనేవాళ్ళు ఎందులో ఉంటారు?
పెరిజీలు, గిబియోనీయులు,
యెరికో, యెరికో ప్రదేశాల్లో ఉండేవాళ్ళు. వీరు దేవుని దేవుని ఇజ్రాయేలీలకి విరోధులు. గిబియోనైట్స్ ని చంపితే సౌలు ఎందుకు అంత నష్టం ఎందుకు వచ్చింది? ఎందుకు అక్కడ why there was famine?
కరువు ఎందుకు అక్కడ కరువు కలిగింది?
Let us go ahead. Next verse.
ఇంకా ముందుకు వెళ్దాం మనం. తర్వాత వచనం, రెండో వచనం.
God says, because Saul killed them, there was a famine.
ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, సౌలును అతని ఇంటి వారును ఆ యొక్క గిబినో గిబియోనీయులను హతము చేసెను గనుక అక్కడ ఆ ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు వచ్చింది అంటున్నాడు దేవుడు.
Next.
గిబియోనీయులు ఇశ్రాయేలీయుల సంబంధికులు కారు, వారు అమోరీయులలో శేషించినటువంటి వారు. ఇశ్రాయేలీయులు మిమ్మును చంపమని ప్రమాణపూర్వకముగా వారితో చెప్పియుండిరి గాని సౌలు ఇశ్రాయేలు యూదాల వారి యందు ఆసక్తి గలవాడై వారిని హతము చేయ చూచుచుండెను.
చూడండి, యా చూడండి ఏమైందంటే, ఇది జోషువా ఉన్నాడు కదండి, జోషువా జోషువా ఏం చేస్తాడంటే వీళ్ళకి ప్రమాణం చేస్తారు. దేవుడు చంపమన్నాడు అందరినీ, కానీ వీళ్ళు ఏం చేస్తారు, మోసం చేస్తారు జోషువాని. వీళ్ళు మోసం చేసి జోషువా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు దూరం నుంచి వస్తున్నాము, మా మాతో ఒక నిబంధన చేసుకుందాము అంటారు. మోసం చేసినప్పుడు నిబంధన చేసుకుందాము అంటే యెహోషువా ఏం చేస్తా అంటే దేవుణ్ణి అడగలే. దేవుణ్ణి అడగకుండా సరే అంటాడు, నిబంధన చేసుకుంటారు. చేసుకున్న తర్వాత తెలుస్తుంది వీళ్ళకి. తర్వాత చాలా సమస్యలు. అది వాళ్ళేంటి, ఆ గిబియోనైట్స్ వాళ్ళు చచ్చిపోయారు, యెహోషువా చచ్చిపోయాడు, అందరు చనిపోయారు. కానీ వారి నిబంధన మటుకు దేవుని ఎదుట ఉంది. వాళ్ళ నిబంధన దేవుని ఎదుట ఉంది. అప్పుడు ఏం చేశాడు, ఆ ఆ నిబంధన సౌలు
ఇశ్రాయేలు యూదుల వారి యందు ఆసక్తి గలవాడై వారిని హతము చేయ చూచుచుండెను.
చంపేశాడంట. వాళ్ళని చంపేశాడు కాబట్టి ఈ ఒక కరువు వచ్చిందంట అక్కడ. నెక్స్ట్ వర్డ్స్
రాజుగు దావీదు గిబియోనీయులను పిలువనంపి, నేను మీకేమి చేయగోరుదురు? యెహోవా స్వాస్థ్యమును మీరు దీవించునట్లు దోష నివృత్తికై దేని చేత నేను ప్రాయశ్చిత్తము చేయుదునని వారిని అడగగా,
చూడండి, మీరు మేం నేను మీకు ఏం చేస్తే మీరు మీరు దీవించదనంట. అన్యుడు జీవించడదా? అన్యుడు
యెహోవా స్వాస్థ్యమును మీరు దీవించునట్లు.
యెహోవా స్వాస్థ్యమును మీరు దీవించినట్టు. చూడండి, ఒక అన్యుడిని దావీదు అడుగుతున్నాడు. మాట చూడండి ఎంత విలువనో. మన మాట అన్యుడికి ఇచ్చినా మన మాట పెట్టుకోవాలా. నీవు ఒక మాట పెట్టావు, అది దేవుని ఎదుట ఉంది. ఒక నిబంధన చేసినప్పుడు అది దేవుని ఎదుట ఉంది. ఆ నిబంధన కనుక నీవు పెట్టుకోకపోతే కరువు. మీరు ఎంతమందికో మాట ఇచ్చిండొచ్చు, ఆ మాట నిలుపు నిలుపుకోకపోతే కరువు.